Hi hello guys, welcome back my YouTube channel Bhanushiva memories. మీరు thumbnail చూసే ఉంటారు నేను చేసే వీడియో ఏంటంటే, నేను చాలా అంటే చాలా పెద్ద స్కామ్లో ఇరుక్కున్నాను. అబ్బా, నేను ఇంత ఎడ్యుకేటెడ్ పర్సన్ అయ్యుండి అసలు ఇంత చిన్న దానికి కూడా నేను ఎడ్యుకేటెడ్ పర్సన్ అయ్యుండి కూడా ఇంతలా మోసపోతానని అస్సలు అనుకోలేదు. అసలు స్కామ్ చేసే వాళ్ళ తెలివితేటలకి మెచ్చుకోవాలి బాబోయ్, దండం పెట్టొచ్చు అసలు. ఎందుకంటే నన్ను ఈజీగా ఫోన్ కాల్లో చాలా మోసం చేసేసారు. మనకి డైలీ మనం ఎవరికైనా కాల్ చేసినప్పుడు మనకి చెప్తూనే ఉంటారు, సైబర్ మోసగాళ్ళు ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి, వీడియో కాల్స్ చేస్తే జాగ్రత్తగా ఉండండి, ఎవరైనా కాల్ చేసి లోన్ ఇస్తా అంటే జాగ్రత్త పడండి, ఏదైనా మెసేజ్ పంపిస్తే క్లిక్ చేయకండి అని అన్నీ చెప్తున్నారు. పొద్దున్నే లేసి వింటూనే ఉన్నాము. అన్ని యాడ్స్ టీవీలో ఎన్ని యాడ్స్ వస్తున్నాయి అన్ని యాడ్స్ చూస్తూనే ఉన్నాను. అయినా పిచ్చిదానిలా మోసపోయాను నేనైతే. అసలు నేను అసలు పిచ్చిదానిలా మోసపోయాను. ఇలా మోసపోతానని నేనైతే అస్సలు అనుకోలేదనమాట. నేను ఎలా మోసపోయాను అనేది క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. సో వీడియో అయితే చివరి వరకు కంప్లీట్గా చూడండి. నాకు ఎలా కాల్ చేశారు, నాతో ఏమని మాట్లాడారు, నేను ఎలా మోసపోయాను, వాళ్ళకి ఎలా రెస్పాండ్ అయిపోయాను, అంటే వాళ్ళ మాట నేను ఎలా మ్యానిపులేట్ అయ్యి వాళ్ళతోటి మాట్లాడాను, నేను వాళ్ళు చెప్పినవన్నీ చేసుకుంటూ ఎలా వెళ్ళాను, వాళ్ళు నన్ను ఎంత మ్యానిపులేట్ చేశారు అనేది ఈ వీడియో నేను కంప్లీట్గా చెప్తాను. అంటే వాళ్ళు నాకు కాల్ చేసి ఏమేమి మాట్లాడారు, నేను ఏమేమి చేశానని ప్రతిదీ డీటెయిల్గా చెప్తాను. అసలు ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే నాలాగా మీరు కూడా మోసపోకూడదు అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. యాక్చువల్గా అయితే నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, బట్ నేను పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వలేదు. అందుకే ఈ వీడియో చేసి అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాలాగా మీరు కూడా మోసపోకూడదు అని చెప్పి, ఇంకా అలాగే నేను చేసినట్టు మీరు అస్సలు చెయ్యొద్దు అని చెప్పి, మీకు యూస్ఫుల్ అవుతుంది ఖచ్చితంగా. ఇలాంటి స్కామ్స్ వాళ్ళు ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. రీసెంట్గా మా అక్క వాళ్ళ ఊర్లో కూడా జంగారెడ్డిగూడెంలో కూడా జరిగింది. ఆయన అయితే వాయిస్ రికార్డ్ చేశారు కాబట్టి మొత్తం పోలీసులు కంప్లైంట్ చేసి ఇచ్చారు, మాకు తెలిసిన వాళ్ళే. సో మొత్తం వీడియో చూసిన తర్వాత ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలపండి. ఎందుకంటే నాలాగా మీరు కూడా మోసపోవద్దు అన్న చిన్న ఆశతోటి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో గైస్, ఫస్ట్ అయితే నాకు ఒక నెంబర్ నుంచి కాల్ వచ్చింది. అయితే నాకు 2 సిమ్స్ ఉన్నాయి అనమాట. అయితే నేను యూస్ చేసే సిమ్ ఎయిర్టెల్, జియో నెంబర్కి నాకు కాల్ వచ్చింది. సో నేను జియో నెంబర్ అంత యూస్ చేయట్లే, ఓన్లీ వాట్సాప్కి మాత్రమే నా జియో నెంబర్ యూస్ చేస్తాను. కాకపోతే నాకు కాల్ జియో నెంబర్కి వచ్చింది. సో ఎక్కువ నేను అన్నోన్ నెంబర్, కొత్త నెంబర్లు ఏం వచ్చినా లిఫ్ట్ చేయను. సో జియో నెంబర్కి వచ్చింది కదా, నేను ఎక్కువ యూస్ చేయట్లే కదా అని చెప్పి ఒకవేళ ఎవరు చేశారా అని చెప్పి లిఫ్ట్ చేశాను అనమాట. లిఫ్ట్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, అమ్మ మేము గవర్నమెంట్ ఆఫీస్ నుంచి గవర్నమెంట్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను, రెడ్డి లక్ష్మి గారు మీ మమ్మీయేనా అని అడిగారు. మా మమ్మీ పేరు రెడ్డి లక్ష్మి అనమాట.
రెడ్డి లక్ష్మి గారు మీ మమ్మీయేనా అని అడిగారు. ఆ! అవును సార్ అన్నాను. గవర్నమెంట్ ఆఫీస్ నుంచి అన్నారు కదా! రెడ్డి లక్ష్మి అన్నారు. సో, మా మమ్మీ కోసం కాల్ చేశారేమో అని చెప్పి, ఆ! అవును సార్ మా మమ్మీ అని చెప్పాను నేను. అసలు చూడండి ఇక్కడ మా మదర్ నేమ్ కూడా వాళ్ళకి తెలుసుకున్నారు. మా మదర్ నేమ్‌తో నన్ను ట్రాప్ చేశారనమాట. అయితే అవును సార్ చెప్పండి అంటేనే, మీరు మీ మమ్మీకి రెడ్డి లక్ష్మి గారికి ఏమవుతారమ్మా అని అడిగితే, నేను వాళ్ళ కూతురునండి అని చెప్పాను. ఆహా! మీ పేరేంటమ్మా? రెడ్డి భవానీ కదా అని అడిగారు. ఆ! అవునండి రెడ్డి భవానీ అని చెప్పాను. అయితే మీ మమ్మీ గారికి గవర్నమెంట్ నుంచి మనీ వచ్చిందమ్మా అని అన్నాడు. అంటే మా మమ్మీకి గవర్నమెంట్ నుంచి ఏం మనీ వచ్చిందా అనుకున్నాను. సో, మళ్ళీ ఓహా! మనీ అంటే ఓకే సరే చూద్దాం, మనీ వచ్చిందంటున్నాడు కదా! అసలు ఏం చెప్తాడో విందాం అని చెప్పి, ఆ! సరే సార్ నేను అసలు మనీ దేనికొచ్చింది? ఎలా వచ్చిందని కూడా నేను ఆయన్ని క్వెషన్ వేయలేదు. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌లో ఉండే మెంటాలిటీస్ ఏంటంటే, ఎక్కడి నుంచన్నా డబ్బులొచ్చినాయి అంటే ఫస్ట్ అమ్మో! మాకు డబ్బులొచ్చినాయి మేము తీసుకోవాలి, మాకు దేనికో దానికి ఉపయోగపడతది అన్న థాట్‌లోనే మనం ఎక్కువ ఉంటామనమాట. సో, వాడు డబ్బులొచ్చినాయి అమ్మా అనగానే నేను ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏంటి అని కూడా నేను అసలు అడగలేదు ఆయన్ని. అవునా సార్, ఎలా సార్, అవునా సార్ అన్నా. అంటే అప్పుడు ఆయనే చెప్పేశాడు. అంటే అమ్మ మీ మమ్మీకి ఇదేంటి రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉందా అమ్మా అని అడిగారు. ఆ! ఉంది సార్ అన్న. ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు పెడుతున్నారు. మాది తెలంగాణ అనమాట. సో, ఇప్పుడు ఆ తెలంగాణలో కొత్తగా రేషన్ కార్డు, ఆధార్ కార్డులు అందరూ అప్డేట్ చేసుకుంటున్నారు. అయితే కొత్తగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు పెడుతున్నారు అమ్మ. సో, మీరు మీ మమ్మీ రేషన్ కార్డు పెట్టుకున్నారా అని అడిగారు. సో, మా మమ్మీ ఇంకా పెట్టలేదు. పెట్టలేదు కదా అని, లేదు సార్ పెట్టలేదు సార్ ఇంకా అని చెప్పాను. అయితే నీకు మ్యారేజ్ అయిందా అమ్మా అని అడిగాడు. అంటే నాకు మ్యారేజ్ అయిన తర్వాత నా నేమ్ రేషన్ కార్డులోనే ఉంది. మా మమ్మీ రేషన్ కార్డులో తీయలేదనమాట. ఒకవేళ నాకు మ్యారేజ్ అయింది అంటే మా మమ్మీకి అది ఏమన్నా తీసేస్తారేమో, ఒకవేళ మనీ ఏమన్నా రావేమో అన్న థాట్‌లో నేనెళ్ళిపోయి, ఆ! లేదు సార్ నాకింకా మ్యారేజ్ కాలేదు. మా మమ్మీతోనే ఉంటున్నాను అని చెప్పాను. అని చెప్పగానే, అవునా అమ్మా! అయితే మీ మమ్మీకి ఆరోగ్య భద్రత, ఆరోగ్యశ్రీ ద్వారా మనీ వచ్చినాయి అమ్మా అని చెప్పాడు. అసలు చెప్పాలంటే తెలంగాణలో ఆరోగ్యశ్రీ తీసేసి 10 ఇయర్స్ అవుతుంది. ఆరోగ్యశ్రీ అసలు వర్క్ చేయట్లేదు. అయితే అసలు ఆరోగ్యశ్రీ ద్వారా మీ మమ్మీకి మనీ వచ్చినాయి అనేసరికి నా థాట్ అంతా మా మమ్మీకి నేను కాలేజ్‌లో ఉన్నప్పుడు చదువుకుంటున్నప్పుడు ఆపరేషన్ చేపించాను అనమాట. ఇక్కడ త్రోట్ ఆపరేషన్ ఒకటి అయింది. అయితే నా మైండ్ ఎట్లా వెళ్ళిపోయిందంటే ఆరోగ్యశ్రీ ద్వారా మనీ వచ్చింది కదా అనేసరికి నా మైండ్ అంతా అటు వెళ్ళిపోయింది. అటు వెళ్ళిపోయి ఒకవేళ నిజంగా మా మమ్మీకి ఏమన్నా మనీ వచ్చాయేమో అన్న థాట్లో, అవునా సార్ అయితే వచ్చినాయి అమ్మ అంటే, అవునా సార్ అయితే మా మమ్మీయే సార్ అన్న. అయితే నేను మనీ నీకు ఫోన్‌పే చేస్తానమ్మా, మీ మమ్మీకి మీరు ఇవ్వాలి అని చెప్పాడు. అంటేనేమో వచ్చేస్తున్నాయి కదా మనీ అని చెప్పి, సరే సార్ ఫోన్‌పే చేసేయండి అని చెప్పాను. అన్న తర్వాత ఈ నెంబర్కి మీకు ఫోన్‌పే ఉందా అమ్మా, మీ నేమ్ ఏంటి, మీ నేమ్ ఏమని వస్తుంది, ఈ నెంబర్కి మీకు ఫోన్‌పే ఉందా అని అడిగాడు.
అడిగితేనేమో రెడ్డి భవానీ అని సార్, భాను రెడ్డి అని వస్తుంది, ఈ నెంబర్కే ఉంది సార్, ఫోన్పే చేయండి అని చెప్పాను. అయితే ఫోన్పే చేయనా అమ్మా అంటే సరే సార్ ఫోన్పే చేయండి అని నేను చెప్పేశాను. చెప్పేసిన తర్వాత ఆయన ఈ నెంబరే కదా అమ్మ అని అడిగితే ఈ నెంబరే సార్ అని చెప్పా. ఆ తర్వాత మళ్ళీ నాకు ఏం డౌట్ వచ్చింది, సరే సార్ నా నెంబర్కి వద్దు, మా మమ్మీ నెంబర్కే చెయ్యండి, మా మమ్మీ నెంబర్ ఇస్తాను అని చెప్పాను. అయితే మా మమ్మీది అకౌంట్ నెంబర్ ఇద్దామని నేను అనుకున్నాను అనమాట. సరే అయితే ఓకే అమ్మ మీ మమ్మీ నెంబర్ చెప్పండి, మీ మమ్మీకే పంపిస్తాను అన్నాడు. తర్వాత మళ్ళీ మా మమ్మీకి ఫోన్పే ఏం లేదు, మా మమ్మీ యూస్ చేసి చిన్న మొబైల్ అనమాట. అయితే ఓ మళ్ళీ నాకు నేనే ఓ మా మమ్మీకి ఫోన్పే లేదు కదా, మా మమ్మీకి ఎలా చేస్తాడు, సర్లే నాకే చేయించుకుందామని చెప్పి, సార్ నా ఫోన్పే ఉంది కానీ బట్ ఈ నెంబర్ కాదు సార్, నాది వేరే నెంబర్ ఫోన్పే నెంబర్ ఉంది, ఈ నెంబర్కి ఫోన్పేలు ఏం లేవు, ఎందుకంటే నేను అది వాట్సాప్కి తప్ప దేనికి యూస్ చేయట్లేదు, ఆ నెంబర్కి ఫోన్పే ఏం లేదు, ఫోన్పే ఉన్న నెంబర్ చెప్తే రాసుకోండి అన్న అని చెప్పి నా ఫోన్పే నెంబర్ కూడా ఆయనకి ఇచ్చేసాను. అయితే ఈయన సరే అమ్మ నెంబర్ చెప్పు, ఆ నెంబర్కి కాల్ చేస్తాను అని అన్నాడు. సరే అని నేను ఆ నెంబర్ చెప్పాను. ఆ నెంబర్కి మాకు కాల్ బ్యాక్ చేసిండు. మళ్ళీ ఇటు కట్ చేసేసి వెంటనే ఆ నెంబర్కి కాల్ చేశాడు. కాల్ చేసిన తర్వాత అయితే అమ్మ నేను ఫోన్పేకి మీకు మనీ పంపిస్తాను చూసుకోండి అన్నాడు. సరే సరే పంపించండి అన్న. మళ్ళీ ఏమన్నాడు, అమ్మ ఇది మనీ మీరు యూస్ చేసుకోకూడదమ్మా, మీ మదర్కే ఇచ్చేయాలి అని అన్నాడు. సరే సార్ మా మదర్కే ఇస్తాను, మా మదర్ దగ్గరే ఉన్నాను, నేనైతే ప్రజెంట్ జాబ్ చేసుకుంటూ హైదరాబాద్లో ఉన్నాను, మా మదర్ ఇంటికాడ ఉన్నారు, సో మీరు పంపించండి నేను ఇచ్చేస్తా అని చెప్పి. నేను ఇంకా మైండ్ మనీ వస్తుందన్న థాట్లోనే ఉన్నా. వాడి మాటలకి ఎట్లా మ్యానిపులేట్ అయిపోయానంటే అసలు మనీ వస్తుందన్న థాట్లోనే వాడికి ఇంకా ఆన్సర్స్ కూడా చెప్తున్నా కానీ ఈ సైబర్ నేరగాళ్ళు ఉన్నారు, ఈ సైబర్ క్రైమ్ జరుగుతుంది అన్న థాటే నా మైండ్లో రాలేదు. మా మమ్మీకి మనీ వచ్చే కదా వచ్చే కదా అన్న థాట్లోనే నేనైతే ఉండిపోయాను. దాని తర్వాత వాడు ఏం చేస్తాడంటే ఫోన్పే సరే అమ్మ ఫోన్పే చేస్తాను చూసుకోండి అన్నాడు. సరే సార్ అన్న. అయితే నాకు ఫోన్పేలో ఏ మెసేజ్ మనీ వచ్చినట్టు మెసేజ్ రాలే, ఏం రాలే. తను చెప్పాడు 2 టైమ్స్, అమ్మ మీకు మనీ క్రెడిట్ అయింది ఒకసారి చెక్ చేసుకోండి చెక్ చేసుకోండి అన్నాడు. నేను నార్మల్గా మెసేజ్ వస్తుంది కదా మనకి బ్యాంక్ అకౌంట్ నుంచి అన్నా, సార్ నాకేం మెసేజ్ రాలేదు మెసేజ్ రాలేదు సార్ అని చెప్పాను. అంటే లేదమ్మా మీరు లోపలికి వెళ్ళి ఒకసారి బ్యాలెన్స్ ఎంక్వైరీ చేసుకోండి అన్నాడు. అంటేనేమో సరే సార్ నేను చేస్తాను అన్నా. కానీ నేను చెయ్యకుండా మళ్ళీ బ్యాలెన్స్, ఎందుకంటే నా చిన్నోడు ఉన్నాడు కదా, నాకు వాడితోటి ఇటు ఫోన్ మాట్లాడడానికి కుదరట్లేదు. కుదరకపోయేసరికి వాడేమో చికాకు చేసేస్తున్నాడు, అటు ఆయనకి సమాధానం చెప్పాలి, ఇటు వీడిని చూసుకోవాలని నాకు అర్థం కావట్లేదు. అర్థం కాక సరే సార్ నేను చెక్ చేస్తాలే చెక్ చేస్తాలే అని ఆయనతో చెప్తున్నా కానీ నేను చెక్ చేయట్లేదు. ఇటు మెసేజ్ వస్తుంది కదా అన్న థాట్లో నేను చెక్ చేయట్లేదు. సరే కదా అని ఇంకా వస్తుంది అని చూస్తే మెసేజ్ రావట్లా, మెసేజ్లు డిలే అవుతాయి కదా అని చెప్పి ఫోన్‌పేకి వెళ్ళి బ్యాలెన్స్ ఎంక్వైరీ చేసేసుకున్నాను నేను. ఎలా స్కామ్ చేస్తాడని నాకు తెలీదు, వాడు ఏ రకంగా స్కామ్ చేద్దాం అనేది. చూసుకుంటే నార్మల్గా నా అకౌంట్లో 8,000 ఉన్నాయి అంతే. సో 8,000 ఉంటే సరే నా మనీ నాకే ఉంది. ఉండేసరికి అప్పుడు నేను అతను లైన్లోనే ఉన్నాడు, మళ్ళీ కాల్ కూడా కట్ చేయలేదు. అయితే సార్ మనీ అయితే నాకేం రాలేదు సార్ అని చెప్పా. అంటే అమ్మ మీరు కరెక్ట్గా చూసుకున్నారా అన్నాడు. కరెక్ట్గా చూసుకున్నాను సార్, నాకు మనీ అయితే ఏం రాలేదు అన్న. అయితే తను ఏం చెప్పాడంటే, అమ్మ మీ అకౌంట్లో మినిమం 2,000 అయినా ఉంటేనే మీకు మనీ క్రెడిట్ అవుతుంది అని చెప్పాడు. అసలు మనీ క్రెడిట్ అవడానికి మినిమం 2,000 ఎందుకు ఉండాలి, 1,000 ఎందుకు ఉండాలి? అసలు నాకు అప్పుడు కూడా ఇది ఎలగలేదు నా బుర్రకే. అప్పుడు కూడా నాకు బుర్రకి ఏమి ఎలగలేదు అనమాట. ఓహో అవునా, నిజంగా ఉండాలేమో అనుకొని నేను వాడికి సర్లేదు నా అకౌంట్లో 8,000 దాకా ఉన్నాయి సార్, మనీ వస్తాయి మీరు పంపించండి అన్న. పైన ఫోన్పేలో నోటిఫికేషన్ లాగా ఒకటి వచ్చింది అనమాట. నోటిఫికేషన్ లాగా వచ్చేసరికి ఇదేంటి క్రెడిటెడ్ టు అదేంటి ఎంత క్రెడిటెడ్ 27,074 రూపాయలు అని వచ్చింది. అయితే అప్పుడు నేను అది చూశాను, కానీ ఓపెన్ ఏం చేయలేదు. జస్ట్ పైన మనకి నోటిఫికేషన్ వస్తుంది కదా అలా వచ్చింది. సో నేను చూసి ఓపెన్ చేయలేదు, దాన్ని టచ్ కూడా చేయలేదు నేను. చూసేసి ఆయన లైన్లోనే ఉన్నాడు, మళ్ళీ కాల్ కూడా కట్ చేయట్లేదు ఆయన. ఆయన ఫస్ట్ మర్చిపోయి ఆయన ఫస్ట్ కాల్ చేయగానే నాకు ఏం చెప్పాడంటే, అమ్మ ఇది గవర్నమెంట్ పర్పస్, మనీ మీ మమ్మీకి ఇస్తున్నట్టు మాకు కాల్ రికార్డ్ ఉంటుందమ్మ, మీరు కాల్ కట్ చేయొద్దు అసలు మధ్యలో ఎక్కడ కూడా అని చెప్పాడు. సరే ఒకవేళ ఇప్పుడు గవర్నమెంట్ అంటే పర్పస్లు ఉంటాయి అని తెలుసు కదా, సో ఒకవేళ కట్ చేయకూడదని నేను కట్ చేయలే. కానీ గవర్నమెంట్ మనీ అనేది గవర్నమెంట్ నుంచి మనకు ఒక 50 రూపాయలు వచ్చినా 100 రూపాయలు వచ్చినా వాళ్ళు మనకి ఇంటికి వచ్చిస్తారు, లేకపోతే చెక్ రూపంలో ఇస్తారు అని నాకు ఆలోచనే రాలేదు అసలు. అలా ఇస్తారు కానీ ఇలా ఫోన్పే ఎవరన్నా గవర్నమెంట్ వాళ్ళు చేస్తారా? ఒకవేళ గవర్నమెంట్ నుంచి మనీ వచ్చిందే వాళ్ళు నిజంగా అసలు రెడ్డి లక్ష్మి ఎవరు, ఎక్కడ ఉంటుంది, ఏంటి అన్ని ఎంక్వైరీస్ చేసి మనకి డబ్బులు ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు. అంతేగాని ఇంత సింపుల్గా ఫోన్ చేసి ఫోన్పేలో ఎందుకు వేస్తారు? ఇవన్నీ ఇప్పుడు మీకు చెప్తున్నా కానీ ఆ టైంలో నాకు థాట్ రాలేదనమాట. మీకు ఎందుకు చెప్తున్నా అంటే నా బుర్ర అంత వాష్ చేశారు మా హస్బెండ్, నాకు అసలు పిచ్చి తిట్లు తిట్టి అంత వాష్ చేశారు నాకు నా బుర్రని. అప్పుడు కూడా నాకు ఐడియా రాలేదు. సరే సార్ ఇట్లా నోటిఫికేషన్ వచ్చిందంటే సరే అమ్మ దాన్ని ఓపెన్ క్లిక్ చేయండి అన్నాడు. సరే అని క్లిక్ చేసా. అక్కడ ఏముందంటే పే అను డిక్లైన్ అని ఉంది. సార్ ఇక్కడ పే అను డిక్లైన్ అని ఉంది సార్ అన్న. అంటే ఇప్పుడు నా దాంట్లో అంత అమౌంట్ లేదు కదా, ఇప్పుడు 27,000 నా దాంట్లో లేదు, 8,000 ఉందని వాడికి చెప్పేసిన నేను. సో అయితే వాడు ఏం చెప్పాడు, డిక్లైన్ కొట్టమ్మా అన్నాడు. సరే అని డిక్లైన్ కొట్టా. డిక్లైన్ కొట్టిన తర్వాత వాడు ఏం చెప్పాడు, అమ్మ నేను అక్కడికి వెళ్ళి యూపీఐ అని ఉంటుంది చూసారా, యూపీఐ దాంట్లోకి వెళ్ళి అంటే ఇదేంటి self account, bank account, UPI అని ఉంటుంది. అంటే మనం వేరే వాళ్ళకి యూపీఐ నెంబర్ ద్వారా మనీ వేస్తాం కదా మన ఫోన్పే నుంచి, వాడు దాంట్లోకి వెళ్ళమన్నాడు అనమాట నన్ను. యూపీఐలోకి వెళ్ళమంటే అసలు యూపీఐలోకి వెళ్తే డబ్బులు నాకెందుకు వస్తాయి? నాకు అప్పుడు కూడా ఆలోచన రావట్లేదు. సరే సరే యూపీఐలోకి వెళ్ళాను సార్ అన్న. వెళ్ళిన తర్వాత అక్కడ యూపీఐ వాడు యూపీఐ నెంబర్ నాకు చెప్పిండు. అయితే వాడు యూపీఐ ఐడి ఉంటుంది కదా, వాడు యూపీఐ ఐడి నాకు చెప్పి కొట్టిన తర్వాత ఆప్షనల్గా ఏదైనా నేమ్ పెట్టుకుంటారు, ఆ పేరు మా మమ్మీ పేరు పెట్టించిండు నాతోటి. వాడు ఆప్షనల్ అదేంటి యూపీఐ ఐడి నెంబర్ చెప్పిన తర్వాత వాడు వచ్చింది సూరజ్ సంథింగ్ ఏదో వచ్చేసింది పేరు. అయితే సరే ఇట్లా వచ్చింది అన్న తర్వాత కూడా యూపీఐ ఐడి వాళ్ళది కదా చెప్పేది, మంది కాదు కదా, నాకెందుకు డబ్బులు వస్తాయి అని నేను అనుకుంటున్నా. అయితే వాడు ఏమనంటే ఇందులో డబ్బులు ఉన్నాయి, అయితే నువ్వు అది యూపీఐ కొట్టి దానికి పే కొట్టమ్మా, ఏదంటే 7,075 రూపాయలు ఫస్ట్ కొట్టు, తర్వాత 10,000 10,000 కొట్టమ్మా పే కొట్టు, అప్పుడు నీకు అవి వస్తాయి అని. నాకెందుకు వస్తాయి? అప్పుడు నాకు వాడు అట్లా చెప్పిన తర్వాత అప్పుడు ఒక్క చిన్న డౌట్, అట్లా కొడితే వాడికి కదా వెళ్ళేది డబ్బులు, నాకెందుకు వస్తాయి, నాకేం అర్థం కాలేదు. అయితే నేను అప్పుడు చెప్పాను, సరే నేను మళ్ళీ నాకు నెట్ కాల్ కట్ చేయమంటే చెయ్యట్లేదు అని సరే కాల్ కట్ చేయమంటే చేయట్లేదు, సరే కాల్ చేయట్లేదని సార్ నేను మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను, ఒక్క నిమిషం ఆగండి. ఎందుకంటే నాకు అప్పుడు ఐడియా వచ్చిందన్నమాట, అమ్మో వీడెవడో మోసం చేయడానికి నాకు కాల్ చేసినట్టున్నాడు, ఒకసారి మా శివకి కాల్ చేసి క్లారిటీ తెచ్చుకుందాం అని చెప్పి వాళ్ళు కాల్ కట్ చేయండి సార్ మళ్ళీ చేస్తారన్న. అంటేనే అమ్మ అసలు కాల్ కట్ చేయొద్దమ్మా, మీరు కాల్ కట్ చేస్తే మళ్ళీ మీకు డబ్బులు రావు అది ఇది అని చెప్పాడు. అని చెప్పిన తర్వాత నన్ను ఎట్లా అంటే నా బ్రెయిన్ వాష్ చేసేస్తున్నాడు, ఏదో కంగారు కంగారు పెట్టేస్తున్నాడు మొత్తం నన్ను. సరే రావు అనేసరికి ఇంకా నేను మళ్ళీ ఆవిడకి కొన్ని అబద్ధాలు చెప్పి, లేదు సార్ నాకు నెట్ రావట్లేదు, చూసుకోవడానికి రావట్లేదు, ఏమి రావట్లేదు, మీరు కాల్ పెట్టేస్తే నాకు వస్తుంది అని చెప్పారు. అయినా వాడు ఫోన్ అయితే పెట్టట్లేదు అసలు. లేదమ్మా అట్లా ఫోన్ పెట్టొద్దు, ఎందుకంటే మాకు రికార్డ్ అవుతుంది ఇక్కడ గవర్నమెంట్ సెక్షన్, మళ్ళీ మమ్మల్ని తిడతారు, మమ్మల్ని ఊరుకోడు అని చెప్పిండు. సరే అని చెప్పి నాకే చిరాకు వచ్చి వాడు కాల్ కట్ చేస్తే వెంటనే మా శివకి కాల్ చేశా. శివ కాల్ చేసేసి ఇట్లా ఇట్లా అయింది ఇట్లా ఇట్లా అని చెప్తే ఆవిడ అసలు మా శివ అప్పుడు అడిగాడు, అసలు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎందుకు వచ్చాయి, ఏంటి అది ఇది అంటే, ఇట్లా ఆరోగ్య భద్రత ద్వారా వచ్చాయంట అది అంటే, అసలు ఆరోగ్య భద్రత ఎక్కడ ఉంది, అది పోయి ఎప్పుడో 10 సంవత్సరాలు అవుతుంది, నీకు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయి, అసలు అత్తమ్మకి డబ్బులు వస్తే నీకెందుకు ఫోన్ చేస్తారు, ఫస్ట్ అత్తమ్మ ఫోన్కి కదా చేస్తారు, నీకెందుకు ఫోన్ చేస్తారు, అసలు నీ ఏం ఆలోచిస్తున్నా, నేను అవన్నీ చెప్పకూడదు అంటే. అప్పుడేమైంది, మళ్ళీ మా శివ కాల్ కట్ అయిపోయింది. కట్ అయిపోయాక మళ్ళీ వాడు వెంట వెంటనే వెంట వెంటనే కాల్ చేసేస్తున్నాడు నాకు. ఎందుకంటే నేను ఇప్పుడు కొడితే నా అకౌంట్లో ఉన్న 7,000 వాడికి వెళ్ళిపోతాయి అనమాట. సో వెంట వెంటనే కాల్ చేసేస్తుంటే మళ్ళీ లిఫ్ట్ చేశాను. లిఫ్ట్ చేసిన తర్వాత అప్పుడు నాకు ఏదో డౌట్ వచ్చి మళ్ళీ నా మైండ్‌లో ఏమనిపిస్తుందంటే, ఒకవేళ నిజంగా మా మమ్మీకి డబ్బులొస్తే అనవసరంగా వీడు కాల్ కట్ చేస్తే మా మమ్మీ డబ్బులు పోతాయి కదా! డబ్బులొస్తే మా మమ్మీకి దేనికో దానికి యూజ్ అవుతాయి కదా! అన్న థాట్‌లోనే ఇంకా ఉన్నాను. ఉండి సరే వాడు 7,000 కొట్టమన్నాడు కదా! అలా కాదని చెప్పి 10,000 కొట్టా నేను. 10,000 వాడు యూపీఐకి కొట్టాను. కొడితే నా అకౌంట్‌లో బ్యాలెన్స్ లేదు కదా! సో వెళ్ళట్లేదన్నమాట. ఇన్సఫిషియంట్ అమౌంట్ అని చెప్పి చూపించేస్తుంది నాకు. అప్పుడు ఇంకా క్లారిటీ వచ్చేసింది నాకు. ఓహో! వీడు మొత్తం స్కామ్ చేసేసి నా డబ్బులు కొట్టేద్దామని చెప్పి 7,075 రూపాయలు వాడికి డౌట్ రాకుండా, నాకు డౌట్ రాకుండా 7,075 రూపాయలు కొట్టమన్నాడు అని చెప్పేసి అప్పుడు డౌట్ వచ్చి వాడి కాల్ కట్ చేశా. కాల్ కట్ చేసిన తర్వాత మళ్ళీ మా శివకి ఫోన్ చేశా. మళ్ళీ మా శివకి ఫోన్ చేస్తే వాడు వెంటనే మళ్ళీ కాల్స్ చేస్తూనే ఉన్నాడు నాకు. అప్పుడు కాన్ఫరెన్స్ పెట్టా. పెట్టగానే అప్పుడు వాడు హలో హలో అన్నాడు. వెంటనే మా శివ హలో ఎవరండి చెప్పండి, డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అనగానే కాల్ కట్ చేసాడు. అసలు విత్ ఇన్ సెకండ్స్లో కాల్ కట్ చేశాడు. అన్నిసార్లు కాల్ చేసినోడు కూడా మా శివ ఒక్కసారి హలో చెప్పండి ఏంటి ఎక్కడి నుంచి అనేసరికి మళ్ళీ కాల్ బ్యాక్ కూడా చేయలేదు అసలు వాడు. వాడికి అర్థమైపోయింది అనమాట, ఇంకా వీళ్ళకి నేను దొరికిపోయాను, బుక్ అయిపోయాను, ఇక నా పని అవుట్ అని ఏమనుకున్నాడో నాకు తెలియదు, కానీ వాడికి అర్థమైపోయింది. అందుకే కాల్ కూడా కట్ చేసేసాడు. కానీ అసలు చిన్న లాస్ట్ మూమెంట్లో నా బుర్రకు తట్టింది, లేకపోతే నా అకౌంట్లో డబ్బులు పోయాయి. అది ఎంత అమౌంట్ అని కాదు, మన కష్టార్జితం 10 రూపాయలు పోయినా సరే మనకి ఎంత బాధో ఉంటుంది కదా. 8,000 అంటే మాటలా చెప్పండి ఒకసారి, ఎంత కష్టపడితే 8,000 వస్తాయి మనకి. మనలాంటి వాళ్ళ మిడిల్ క్లాస్ వాళ్ళని, పేదవాళ్ళని అసలు ఎంతో మోసం చేసి, ఎందుకంటే వీళ్ళు అన్ఎడ్యుకేటెడ్గా ఉంటారు కదా, వీళ్ళని ఇచ్చేద్దాము, వాళ్ళని ఎట్లాగైనా వాళ్ళ నుంచి డబ్బులు తీసుకుందాము అని చెప్పి నేరాలు చేస్తూనే ఉన్నారు. నేను ఇన్ని రోజులు టీవీల్లో వినడం, న్యూస్లు చూడడం, యాడ్స్ చూడడం, ఇప్పుడు అదండి కాల్ చేస్తుంటే వాళ్ళు చెప్పడం, అది తప్ప నా లైఫ్లో చూస్తానని నేను అనుకోలేదు, చూసేసాను. ఎంత చదువుకున్నామని కాదు, మన మెంటాలిటీ ఎలా ఉంటదంటే మన పరిస్థితుల్ని బట్టి వాళ్ళు కాల్ చేసింది కూడా మనకు అర్థం కాదు. ఎందుకంటే మా పరిస్థితులను బట్టి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పరిస్థితులు అంటే తెలుసు కదా, అప్పులు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, ఓహో డబ్బులు ఇట్లా గవర్నమెంట్ నుంచి వచ్చిన దేనికైనా యూజ్ అవ్వచ్చు అన్న థాట్లోనే ఉండేసి చాలా అంటే చాలా మోసపోయాను. మా మమ్మీకి చెప్పినా మా మమ్మీ కూడా నన్నే తిట్టారనమాట, అన్ని చూస్తున్నా రోజు అసలు ఎలా మోసపోయావు నువ్వు అని చెప్పి. అలాగే మీరైతే అస్సలు ఉండొద్దు. ఇన్ కేస్ మీకు ఇలాంటి కాల్స్ వచ్చినా ఏమొచ్చినా ప్లీజ్ వెంటనే రెస్పాండ్ అవ్వండి. ఎందుకంటే నేను లాస్ట్లో నా బుర్రకు తట్టి తెలుసుకొని నా మనీ పోగొట్టుకోలేదు కాబట్టి పోలీసుల దాకా నేనైతే వెళ్ళలేదు. ఒకవేళ నా మనీ పోయి ఉంటే నేను ఖచ్చితంగా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేదాన్నేమో తెలీదు, ఇచ్చేదాన్ని ఏమంటే ఖచ్చితంగా ఇచ్చేదాన్నే. బోరు బోరున ఏడవడం తప్ప మనం చేసేది ఏమన్నా ఉంటుందా చెప్పండి డబ్బులు పోయిన తర్వాత. సో ప్లీజ్ దయచేసి నాలాగా మీరైతే అస్సలు మోసపోవద్దు.